ఈరోజు సంకటహర చతుర్థి వినాయకునికి ఎంతో ఇష్టమైన రోజు. అయితే ఈ సంకటహర చతుర్థి రోజున రాత్రి 11 లోపు పసుపు డబ్బాలో ఇది వేస్తే చాలండి, మీకు ఉండేటువంటి కష్టాలు, కన్నీళ్ళు అన్నీ పోతాయి. నోట్ల కట్టలు వచ్చి పడతాయి. ఉండే బాధలు, దోషాలు అన్నీ పోతాయి. మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. మీ దశ తిరిగిపోతుంది. ఇక మీరు పట్టిందల్లా బంగారంగా మారుతుంది. చాలామంది ధన సమస్యల వలన, దరిద్ర బాధల వలన సతమతమైపోతూ ఉంటారు. ఏ పని చేసినా సరే ఆటంకాలు ఎదురవుతున్నాయని దిగులు పడుతూ ఉంటారు. ఇలా మీకు ఏ బాధలు ఉన్నా సరే అండి, సంకష్టహర చతుర్థి రోజున ఈ పరిహారం చేస్తే ఆ బాధలు, కష్టాలు, కన్నీళ్ళు పోతాయి. ఏమీ లేదు, ఈ వస్తువులను పసుపు డబ్బాలో వేయండి చాలు. పసుపు అంటే గణపతికి ఇష్టమైన పదార్థం. పసుపుని గణపతి స్వరూపంగా భావిస్తారు. అందుకే పూజల కోసం పసుపు గణపతిని తయారు చేసి పూజిస్తారు. పసుపును మనం పూజలకు వాడుతూ ఉంటాము, అలానే వంటల్లో కూడా వాడుతూ ఉంటాము. ఎప్పుడైనా సరే పూజలకు వాడే పసుపును వేరేగా ఒక డబ్బాలో స్టోర్ చేసుకోవాలి. వంటలకు వాడే పసుపును ఇంకొక డబ్బాలో ఉంచుకోవాలి. అంతేకాని వంటలకు వాడేటువంటి పసుపును పూజలకు వాడకూడదు. ఎందుకంటే మనం నాన్ వెజ్ వండినప్పుడు పసుపును కూరల్లో వేస్తూ ఉంటాం కదా, మళ్ళీ అదే పసుపును పూజలకు వాడకూడదు. అలా వాడితే పుణ్యం రాదు, పాపం చుట్టుకుంటుంది. ఇక వంటగదిలో ఉండేటువంటి పసుపు డబ్బాలు సంకటహర చతుర్థి రోజున ఈ వస్తువులు వేస్తే చాలు, మీకు ఉండే కష్టాలు, కన్నీళ్ళు పోతాయి, నోట్ల కట్టలు వచ్చి పడతాయని చెప్పి పండితులు చెప్తున్నారు. అదే సంకటహర చతుర్థి రోజున పసుపు డబ్బాలో ఏం వేయాలి అనే విషయాన్ని మనం ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందామండి. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే మీరు ఈ వీడియోని చివరి వరకు మిస్ కాకుండా చూస్తూ ఉండండి అండ్ లైక్ చేయండి. మనుషుల్ని కష్టాల నుంచి గట్టెక్కించేది సంకటహర చతుర్థి వ్రతం. విఘ్నాలను తొలగించే గణపతికి అత్యంత ప్రీతిపాత్రమైనదో తిథుల్లో చవితి తిథి చాలా ప్రాముఖ్యత. అయితే చవితి తిథి రెండు రకాలుగా ఆచరిస్తారు. మొదటిది వరద చతుర్థి, రెండవది సంకష్టహర చతుర్థి. అమావాస్య తర్వాత వచ్చేటువంటి చతుర్దశి రోజున చేసేటువంటి వ్రతాలను వరద చతుర్థి అని, పౌర్ణమి తర్వాత వచ్చేటువంటి చతుర్థి రోజున చేసేటువంటి వ్రతాన్ని సంకష్టహర చతుర్థి అని, లేక సంకష్టహర చతుర్థి వ్రతం అంటారు. ఇందులో వరద చతుర్థి వినాయక వ్రతంలాగా వినాయక చవితి రోజున ఆచరిస్తూ ఉంటారు. సంకటాలను తొలగించేటువంటి సంకటహర చతుర్థి వ్రతాన్ని మాత్రం ఆలంబనగా ఆచరిస్తూ ఉంటారండి. పౌర్ణమి తర్వాత వచ్చేటువంటి చవితిని సంకష్టహర చతుర్థి అంటారండి. ఆ రోజు కనుక వినాయకుడిని పూజిస్తే ఎటువంటి సమస్యలు ఉన్నా సరే, ఎటువంటి పనుల్లో అడ్డంకులు ఉన్నా సరే అవన్నీ కూడా మనకి తొలగిపోతాయని చెప్పవచ్చండి. అలాగే ఎలాంటి గ్రహదోషాలు ఉన్నా, పెళ్లి కాకపోవడము, పిల్లలు లేకపోవడము లాంటి కష్టాలు కూడా తొలగిపోతాయండి. ఆర్థిక సమస్యలన్నీ దూరమైపోతాయి. సంకష్టహర చతుర్థి ఎంతో పవిత్రమైనటువంటి రోజు. ఈ సంకష్టహర చతుర్థి వ్రతాన్ని ఆచరించి పార్వతీదేవి ఎన్నో శుభ ఫలితాలను పొందినట్లుగా పురాణాలు చెబుతున్నాయండి. అంతేకాదండి, అగస్త్య మహర్షి సప్త సముద్రాలను అవపోసన పట్టడానికి గల శక్తిని కూడా ఇచ్చింది ఈ వ్రతమేనండి. ధర్మరాజు ఈ వ్రతాన్ని ఆచరించి యుద్ధంలో శత్రువులను సంహరించి రాజ్యాన్ని పొందారు. అహల్యాదేవి తన శాపాన్ని తొలగించుకున్న తరువాత ఈ వ్రతాన్ని ఆచరించి తన భర్త గౌతమ మహర్షిని చేరింది. ఆంజనేయులు లంకా నగరంలో సీతాదేవిని వెతుకుతూ ఈ వ్రతం చేస్తానని మొక్కుకోగా అశోకవనంలో సీతాదేవిని చూడగలిగాడు. ఈ రోజు వ్రతం చేసినా చేయకపోయినా సరే గణపతిని పూజించిన వారి ధర్మార్థ కామ మోక్షాదులు తప్పక నెరవేరుతాయండి. సంకష్టహర చతుర్థి రోజు ఉపవాసం ఉండడం కానీ వ్రతం చేయడం కానీ కుదరకపోయినా పర్వాలేదండి. ఆ రోజు ఒక 4 సార్లు సంకష్టనాశన గణ స్తోత్రాన్ని చదివి దగ్గరలో ఉన్నటువంటి వినాయకుని గుడికి వెళ్ళినా సరే ఆ స్వామి ప్రసన్నులు అవుతారు. ఇక ప్రత్యేకించి సంకష్టహర చతుర్థి రోజున వంటగదిలో ఉండేటువంటి పసుపు డబ్బాలో ఒక 5 రూపాయల బిళ్ళను, 5 యాలకులను వేస్తే చాలండి. కష్టాలన్నీ పోతాయి, బాధలన్నీ పోతాయి, కన్నీరన్నీ పోతాయి. వద్దన్నా సరే ధనం వస్తూనే ఉంటుంది. ఏం లేదండి, ఈరోజు ఒక తెల్లని రంగు వస్త్రాన్ని కానీ పసుపు రంగు వస్త్రాన్ని కానీ తీసుకోండి. తీసుకుని ఆ వస్త్రానికి 4 వైపులా పసుపు కుంకుమలతో బొట్లు పెట్టండి. ఆ తర్వాత ఈ వస్త్రంలో 5 యాలకులను వేయండి. అలాగే ఒక 5 రూపాయల కాయిన్ని కూడా వేయండి. యాలకులు చాలా పవిత్రమైనవి, శక్తివంతమైనవి. యాలకులకు మనల్ని కష్టాలను తొలగించేటువంటి శక్తి ఉంది కాబట్టి 5 యాలకులు వేయండి. అలానే 5 రూపాయల కాయిన్ కూడా మన ధన సమస్యలను తొలగించుకునే శక్తిని కలిగి ఉంటుంది. ధనంతో పరిహారం చేస్తే ఖచ్చితంగా ధనలాభం కలుగుతుంది. కాబట్టి 5 యాలకులను 5 రూపాయల కాయిన్ క్లాత్లో వేసి చిన్న మూటలా కట్టుకోండి. తర్వాత ఈ మూటను తీసుకుని వెళ్ళి వంటగదిలో ఉండే పసుపు డబ్బాలో వేయండి. ఇలా వేయటం వల్ల మీకు ఉండే కష్టాలు, కన్నీళ్ళు, సమస్యలు, బాధలు అన్నీ నెమ్మది నెమ్మదిగా తొలగిపోతాయి. వారం రోజుల్లో తగ్గిపోతాయి. విపరీత ధనలాభం కలుగుతుంది. మరి పసుపు డబ్బాలో వేసే మూతను ఏం చేయాలి? వారం రోజుల తర్వాత తీసి ఏదైనా గుడి హుండీలో వేసేయండి. ఈ విధంగా చేస్తే గణపతి అనుగ్రహం కలిగి ఖచ్చితంగా మీకు ఉండే కష్టాలు తొలగిపోతాయి, విపరీత ధనలాభం కలుగుతుంది. అందువలన అందరూ పసుపు డబ్బా పరిహారాన్ని చేసి శుభ ఫలితాలను పొందండి. ఇంకా ఎంతో పవిత్రమైనటువంటి ఈ సంకష్టహర చతుర్థి రోజున ఎవ్వరు కూడా దొండకాయను తినకూడదండి. ఈరోజు ఎవ్వరు కూడా దొండకాయను కూరను వండకూడదు. కూర రూపంలోనే కాదండి, ఏ రూపంలోనూ కూడా దొండకాయని తీసుకోకూడదండి. కాదని ఈరోజు దొండకాయను తింటే బుద్ధి మందగిస్తుంది, వినాయకుని అనుగ్రహం తగ్గిపోతుంది. ఈరోజు దొండకాయతో పాటు నాన్ వెజ్ ఐటమ్స్ ఏమీ తినకూడదండి. అంటే చికెన్, మటన్, గుడ్లు, చేపలు ఇలాంటివి ఏవి కూడా ఈరోజు తినకూడదు. నాన్ వెజ్ కానీ దొండకాయ కానీ ఈరోజు తిన్నారు అంటే జీవితాంతం కష్టాలు అనుభవిస్తారు. 7 తరాలు దరిద్రం పడుతుంది. కాబట్టి సంకష్టహర చతుర్థి రోజున ఎవ్వరు కూడా ఈ పదార్థాలు తినుకోకుండా జాగ్రత్తగా ఉండండి. ఇక ఈరోజు ఆకుకూరలను తింటే చాలా మంచిదండి. అంటే తోటకూర, పాలకూర లాంటివి తింటే చాలా మంచిది. కానీ ఆకుకూరలలో పుల్లగా ఉండేటువంటివి తినకూడదు. అంటే గోంగూర, చుక్కకూర లాంటివి తినకూడదు. పుల్లగా లేనిటువంటి ఆకుకూరలు ఏవైనా సరే ఈ సంకష్టహర చతుర్థి రోజున కూర వండుకొని తింటే చక్కని ఆరోగ్యం లభిస్తుందండి. మరి కోటి జన్మల పుణ్యం కూడా లభిస్తుంది. కూర అనే కాదు, ఏ రూపంలో అయినా సరే ఈరోజు ఆకుకూరలు తింటే మీకే మంచి జరుగుతుంది. కాబట్టి ఆడవారు ఈరోజు ఇంట్లో ఆకుకూరలతో చేసిన పదార్థాలు వండండి. అందరూ ఈరోజు ఆకుకూరలతో చేసిన పదార్థాలను తినండి. అలానే ఈరోజు రాత్రి చంద్రుని వచ్చిన తర్వాత ఆ చంద్రుని వెలుగులో కొన్ని పాలలో బెల్లం వేసి పెట్టండి. కొంతవరకు ఆ చంద్రుని వెలుగులో బెల్లం వేసి పెట్టండి. కొంత సమయం తర్వాత ఆ పాలను తీసి తాగేసేయండి. ఇలా సంకష్టహర చతుర్థి రోజున రాత్రి సమయంలో పాలతో ఈ విధంగా చేసి తాగితే చాలా మంచిదండి. స్వామివారికి నైవేద్యంగా పెట్టుకుని కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సంకష్టహర చతుర్థి రోజున ఈ ఆహార నియమాలను పాటించి శుభ ఫలితాలను పొంది సంతోషంగా జీవించండి. మీ సంకటహర చతుర్థి రోజున గణపతికి అభిషేకాలు చేస్తే చాలా చాలా మంచిదండి. మీ ఇంటిలో చిన్న గణపతి విగ్రహం ఉంటే పాలతో అభిషేకం చేయండి, సర్వ సంపదలు కలుగుతాయి. పెరుగుతో అభిషేకం చేయండి, అనారోగ్య సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఏ పని అయినా సరే విఘ్నాలు లేకోకుండా జరగాలి అంటే తేనెతో అభిషేకాన్ని చేయండి. మనశ్శాంతి కలగాలి అంటే పంచదార కలిపిన నీటితో అభిషేకం చేయండి. మీ పనులు సకాలంలో పూర్తి అవ్వాలి అంటే టైంకి కొబ్బరి నీళ్ళతో అభిషేకం చేయండి. మీ పోటు డబ్బు కానీ బంగారం కానీ త్వరగా లభించాలి అంటే అరటి పండ్లను నైవేద్యంగా సమర్పించండి. రకరకాల ద్రవ్యాలతో మీ ఇంటిలో చిన్న గణపతి విగ్రహానికి అభిషేకం చేయండి. ఇంట్లో విగ్రహం లేకపోతే దేవాలయానికి వెళ్ళి మీ సమస్యలను బట్టి అభిషేకాలు చేపించుకోండి. ఇక ఈ సంకటహర చతుర్థి రోజున మీ స్నానం చేసే నీటిలో గరికను కానీ, 5 నేరేడు ఆకులను కానీ, 5 వేప ఆకులను కానీ ఈ మూడింటిలో ఏదో ఒకటి తీసుకుని వేసుకుని స్నానం చేస్తే చాలండి. విఘ్నేశ్వరానుగ్రహంతో సకల శుభాలు కలుగుతాయి. ఈ విధంగా స్నానం చేయడం వలన ఒక నిమిషంలో కష్టాలు, బాధలు, సమస్యలు పోతాయి. గణపతి అనుగ్రహంతో కుబేరులుగా మారిపోతారు. ఈరోజు ఈ విధంగా స్నానం చేస్తే జన్మల పాపాలు, దరిద్రాలు ఆ నీటి ద్వారా తొలగిపోతాయి. కోటి జన్మల పుణ్యం వస్తుంది. ఒంట్లో ఉన్నటువంటి రోగాలు అన్నీ కూడా దూరమైపోతాయి. శరీరానికి నూతన ఉత్తేజం, ఉల్లాసం వస్తాయి. ఇక మీరు దేన్నైనా సరే ఈజీగా సంధించగలుగుతారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సంకష్టహర చతుర్థి రోజున ఇలా స్నానం చేసి శుభ ఫలితాలను పొంది ఆనందంగా జీవించండి. ఈ రోజున వినాయకునికి అభిషేకాలు చేయించి ఉండ్రాళ్ళు, శనగలు నైవేద్యంగా సమర్పిస్తే ఈతి బాధలు, ఆర్థిక ఇబ్బందులు కూడా తొలగిపోతాయి. నానబెట్టినటువంటి శనగలకు బెల్లాన్ని పట్టించి ఆవుకు తినిపించాలి. విఘ్నేశ్వరునికి గరిక అంటే ఎంతో ఇష్టం. అందుకే ఈరోజు గణపతి విగ్రహాల ముందు, ఫోటో ముందు గరిక పెట్టాలి. సంకటహర చతుర్థి రోజునటువంటి గరికను సమర్పిస్తే చేపట్టినటువంటి పనులు దిగ్విజయంగా పూర్తవుతాయి. వినాయకునికి గరిక ఆకును నివేదించడం విశేషమండి. ఈరోజు లేతగా ఉండేటువంటి గరిక పోచలు 3 అంగుళాలకు మించకోకుండా ఆరోగ్యకరమైనటువంటి వాటిని వినాయకునికి అష్టోత్తర నామాలు చెబుతూ నివేదిస్తారు. ఈరోజు సింపుల్గా పూజ చేసుకున్నా చాలా మంచి ఫలితం వస్తుందండి. ఈరోజు ప్రత్యేకంగా స్ఫటిక గణపతిని పూజిస్తే విశేషమైన ధనలాభం కలుగుతుంది. లేక శ్వేతార్క గణపతిని అయినా సరే పూజించుకోవచ్చండి. మరి ఆ పూజ ఎలా చేయాలి అంటే, పూజా మందిరంలో పూజా పీఠం మీద పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి బియ్యం పిండితో అష్టదళ పద్మం ముగ్గులను వేయాలి. ఆ తర్వాత పూజాపీఠం మీద 21 జిల్లేడు ఆకులను ఏర్పాటు చేసుకోవాలి. ఈ జిల్లేడు ఆకులకు గంధం బొట్లు పెట్టుకోవాలి. ఈ జిల్లేడు ఆకుల మధ్యలో శ్వేతార్క గణపతిని పెట్టి జిల్లేడు పూల మాలను అలంకరించుకోవాలి. జిల్లేడు పువ్వులతో కానీ ఎర్ర పుష్పాలతో కానీ పూజించుకోవాలి. తరువాత సంకటనాశక గణేశ స్తోత్రాన్ని చదువుకోవాలి. కర్పూర హారతి ఇచ్చి బెల్లం ముక్కను నైవేద్యంగా పెట్టుకోవాలి. ఈ విధంగా సంకష్టహర చతుర్థి రోజున పూజ చేస్తే గణపతి అనుగ్రహం వలన అనేక మార్గాలలో ఆదాయం వస్తుంది. కాబట్టి ఇంద్రుడు తన విమానంలో విభుని అనేటువంటి వినాయకుడికి ఒక గొప్ప భక్తుడు ఋషి దగ్గర నుంచి ఇంద్రలోకానికి తిరిగి వెళుతూ ఉండగా సగసేన అనేటువంటి రాజు రాజ్యం దాటే సమయంలో అనేక పాపాలు చేసిన ఒక వ్యక్తి ఆకాశంలో పయనించి ఆ విమానంపై దృష్టి సాధిస్తాడు. అతని దృష్టి సోకగానే ఆ విమానం చుటుక్కున అర్ధాంతరంగా ఆగిపోవడం జరుగుతుందండి. ఆ ఇంద్ర విమానం అద్భుతమైన వెలుగుకి ఆశ్చర్యశక్తుడైనటువంటి ఆ దేశపురాజు సురసేనుడు గబగబా బయటకు వచ్చి ఆ అద్భుతాన్ని ఆశ్చర్యం చెందుతూ అలకించసాగాడు. ఇక్కడ ఇంద్రుని చూసి ఎంతో సంతోషానికి లోనైనటువంటి మహారాజు ఆనందంతో నమస్కరిస్తాడు. ఇంద్రునితో అక్కడ విమానం ఎందుకు ఆగిపోయింది అని అడుగుతాడు. అప్పుడు ఇంద్రుడు, ఓ రాజా, మీ రాజ్యంలో చేసిన ఒక వ్యక్తి ఎవరిదో దిష్టి సోకి విమానం మార్గం మధ్యలో అంతరార్థంగా ఆగిపోయింది అని చెబుతాడు. అప్పుడు ఆ రాజు, అయ్యా, మరి మళ్ళీ ఆగిపోయిన విమానం ఎలా బయలుదేరుతుంది అని అడుగుతాడు వినయంగా. అప్పుడు ఇంద్రుడు, ఇవాళ పంచమి, నిన్న చతుర్థి.
నిన్నటి రోజున ఎవరైతే ఉపవాసం ఉన్నారో వారి పుణ్యఫలం మాకు ఇస్తే విమానం తిరిగి బయలుదేరుతుందని చెబుతాడు. సైనికులంతా రాజ్యమంతా తిరుగుతారు అన్వేషిస్తూ ఒక్కరైనా సరే నిన్నటి రోజున ఉపవాసం చేసినటువంటి వారు కనపడతారా అని. దురదృష్టవశాత్తు అలా ఎవ్వరు కూడా నిన్నటి రోజున ఉపవాసం చేసేవారు దొరకరు. అదే సమయంలో కొందరు దృష్టిలో గణేష్ దూత వచ్చి మరణించిన స్త్రీ మృతదేహాన్ని తీసుకురావడం కనపడుతుంది. సైనికులు వెంటనే ఎంతో పాపాత్మురాలైనటువంటి ఈ స్త్రీని ఎందుకు గణేష లోకానికి తీసుకువెళ్తున్నారని ప్రశ్నిస్తారు. దానికి గణేష దూత నిన్నంతా కూడా ఈ స్త్రీ ఉపవాసం ఉంది, తెలియకుండానే ఏం తినలేదు, చంద్రోదయం అయిన తరువాత లేచి కొంత తింటుంది, రాత్రంతా నిద్రించి సూర్యోదయం సమయాన నిద్రలేచి కొంచెం తినడం వల్ల ఆమెకు తెలియకుండానే సంకష్టహర చతుర్థి వ్రతం చేసింది, ఈరోజు మరణించింది అని చెబుతారు. అంతేకాక ఎవరైనా తమ జీవితాలలో ఒక్కసారైనా సరే ఈ వ్రతం చేస్తే వారు గణేష లోకానికి కానీ స్వనంద లోకానికి కానీ చేరుకోవడం మరణం అనంతరం తథ్యం అని చెబుతూ ఉంటారు గణేషుని దూతను. అప్పుడు సైనికులు ఎంతో బ్రతిమిలాడతారు ఆ స్త్రీ మృతదేహాన్ని తమకు ఇవ్వమని. అలా చేస్తే విమానం తిరిగి బయలుదేరుతుంది అని చెప్పి చెబుతాడు. కానీ వారు ఇవ్వరు. దానికి గణేష దూతలు అంగీకరించరు. ఆమె దేహం నుంచి వీచినటువంటి గాలి ఆ విమానం ఆగిపోయిన చోట తగిలి విస్ఫోటనం కలిగిస్తుంది. ఆ మృతదేహము గాలి తగిలినంతలోనే ఆ విమానం అనేది బయలుదేరడం అనేది జరుగుతుంది. ఇది ఈ కథ సంకష్టహర చతుర్థి ప్రాముఖ్యత, ఆధ్యాత్మిక విలువలతో సంకష్టహర చతుర్థి ఉపవాసం మొదలైన వాటి గురించి తెలుపుతుంది. వినాయక భక్తులందరినీ ఈ వ్రతం చేయడం వల్ల చాలా పుణ్యం పొందుతారన్న భావన. ఈ వ్రత మహత్యం వలన ఎవరైనా ఈ వ్రతం ఆచరించిన వారు గణేష లోకానికి, స్వనంద లోకానికి చేరుతారని, అక్కడ భగవంతుని ఆశీస్సుల వలన ఎంతో ఆనందాన్ని అనుభవిస్తారని చెబుతూ ఉంటారు. సంకష్టహర చతుర్థి రోజున విఘ్నేశ్వరునికి ఏ విధంగా ముడుపు కట్టాలి, ఏ విధంగా ముడుపు కడితే పెద్ద పెద్ద కోరికలైనా సరే సులభంగా తీరిపోతాయో కూడా మనం ఈరోజు ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. మన జీవితంలో ఎదురవుతున్నటువంటి ఎలాంటి అడ్డంకులనైనా సరే తొలగించుకోవడానికి, ఎలాంటి సమస్యలైనా సరే పరిష్కరించుకునేందుకు వినాయకుని అనుగ్రహం చాలా అవసరం. అటువంటి వినాయకుడిని ప్రసన్నం చేసుకోవడానికి ఒక విశేషమైనటువంటి రోజు అదే సంకష్టహర చతుర్థి. పౌర్ణమి తర్వాత వచ్చేటువంటి చవితిని సంకష్టహర చతుర్థి అని పిలుస్తూ ఉంటారు కదా. ఈ రోజున ఎవరైతే ఈ విధంగా చేస్తారో పెళ్లి కాకపోవడం, పిల్లలు లేకపోవడం ఇలాంటి సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయని చెప్పి ప్రతీతండి. అయితే మీకు ఏమైనా సరే కోరికలు ఉన్నా కూడా ఆ కోరికలు తీరాలి అంటే, లేదా పిల్లలు చదువులో పాస్ అవ్వాలి, స్థలం కొనుక్కోవాలి, ఇల్లు అప్పులు తీరిపోవాలి, పెళ్లి జరగాలి, సంతానం కలగాలి, ఇలాంటి పెద్ద పెద్ద కోరికలు తీరాలి అంటే గణపతికి ముడుపు కట్టాలి. మరి ఆ ముడుపు ఎలా కట్టాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. సంకష్టహర చతుర్థి రోజున సాయంత్రం లోపు ఎప్పుడు అయినా సరే ఈ ముడుపు కట్టుకోవచ్చండి. ముందుగా స్నానం చేసి పూజ గదిలో ఆసనాన్ని ఏర్పాటు చేసుకుని దాని మీదన విఘ్నేశ్వరుని ప్రతిష్ఠించి ఎర్రని పువ్వులతో, ఎర్రని అక్షింతలతో స్వామివారిని మీకు తోచిన విధంగా ఆరాధించుకోండి. స్వామికి నీరాజన హారతులు ఇచ్చుకున్న తర్వాత మీరు సంకల్పించుకున్న కోరికను స్వామివారికి విన్నవించుకోండి. స్వామి, నాకు ఈ కోరిక ఉంది, నాకు ఎలాంటి విఘ్నాలు లేకుండా అన్ని విఘ్నాలను తొలగించి నా కోరికను తీర్చండి తండ్రి, నీకు ముడుపు కడుతున్నాను, నా కోరికను తీర్చే బాధ్యత నీదే అని చెప్పుకొని స్వామి ముందు ఒక పసుపు రంగు వస్త్రం పరిచి దానికి కార్నర్స్లో నాలుగు వైపులా కూడా పసుపు కుంకుమలతో బొట్లు పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ వస్త్రంలో మీ స్తోమతను బట్టి కొన్ని బియ్యాన్ని వేయాలి. ఒక సేరుంపావు బియ్యాన్ని వేస్తే సరిపోతుంది. ఈ బియ్యంలో 2 రూపాయి కాయిన్స్ వేయాలి. అలాగే 5 ఒక్కలు, ఒక పసుపు కొమ్ము వేయాలి. పసుపు కుంకుమలు జాకెట్ ముక్కకు చివరన మాత్రమే రాయాలి, బియ్యంలో వేయకూడదు. ఎందుకంటే తడి తగిలితే బియ్యం పాడైపోతాయి. ఇప్పుడు ఈ వస్త్రాన్ని మూట కట్టండి. ఈ మూటను స్వామికి ఎదురుగా పెట్టి మీ మూటకు కూడా అక్షింతలు, పువ్వులు సమర్పించి పూజించాలి. ఆ తర్వాత స్వామి, ఇదిగో నా కోరికను ముడిపి కడుతున్నాను, నీ ముందు పెడుతున్నాను స్వామి, నువ్వు స్వీకరించి నా కోరికను తీర్చు స్వామి అని చెప్పి నమస్కారం చేసుకోవాలి. ఆ తర్వాత ఈ ముడుపును చక్కగా ఒక కవర్లో పెట్టి అంటు తగలకోకుండా ఉండే చోట, మైలు తగలకుండా ఉండే చోట జాగ్రత్తగా ఉంచుకోవాలి. ఈ చీమలు పట్టకుండా చీమల మందు చల్లితే మంచిది. సంకష్టహర చతుర్థి రోజున ఇలా ముడుపు కట్టుకోవాలి. మీ కోరిక ఎప్పుడైతే నెరవేరుతుందో అప్పుడు ఈ ముడుపులోని బియ్యంతో కుడుములు వండి అందరికీ పంచాలి. ఒక్క కుడుమును మాత్రమే మీకు స్వీకరించాలి, మిగిలిన అన్నీ పంచిపెట్టేయాలి. ఇంట్లో ఉండడం కుదరని వారు దేవాలయంలో బియ్యాన్ని ఇచ్చి డబ్బులు కట్టి కుడుములు చేసి పంచిపెట్టమని చెప్పండి. లేదా ఇంటి దగ్గర బియ్యంతో కుడుములు చేసి దేవాలయంలో స్వామివారికి సమర్పించవచ్చండి. ఈ విధంగా ముడుపు కడితే ఎలాంటి కోరిక అయినా సరే తీరిపోతుందండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Thank you so much.